మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మరి తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల యొక్క సమావేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లలో నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ మీడియా ముఖంగా నేను ఒకటైతే చెప్పగలను, అసలు ఈ కూటమి ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి ప్రభుత్వ బడుల్లో మరి ఇలాంటి తల్లిదండ్రుల మరియు మరి ఉపాధ్యాయుల సమావేశాలు ఏర్పాటు చేసే నైతిక హక్కు లేదని చెప్పి కూడా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు అంటే ప్రభుత్వ బడుల్ని నిర్వీర్యం చేసిన వ్యక్తి ఎవరన్నా ఈ దేశంలో ఉండాడంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఆయన పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఏనాడు కూడా ఒక్క ప్రభుత్వ బడుని అభివృద్ధి చేసిన దాఖలు లేదు, పాపాన పోలేదు. ఎందుకంటే దానికి నిదర్శనం కూడా చెప్తాను. ఆయన కుప్పం శాసనసభ్యుడిగా అనేక సందర్భాల్లో అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. కుప్పం స్కూళ్ళను కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నాడు నేడులో అభివృద్ధి చేసిన దాఖలాలు ఇవన్నీ కూడా క్లిప్పింగ్స్ కూడా మనము గతంలో మన నిండు శాసనసభలో కూడా మరి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో నాడు ఏ విధంగా స్కూల్స్ ఉన్నాయి, నేడు ఈ ఈరోజు ఏ రకంగా స్కూల్స్ తయారు చేశామని చెప్పి ఫోటోల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు నైజం ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రోత్సహించాడు, ప్రభుత్వ బడుల్ని ప్రోత్సహించాడు, ప్రభుత్వ పరిశ్రమలను ప్రోత్సహించాడు. మరి అదే రకంగా ఏది కూడా ఆయన ప్రైవేటీకరణ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా ఆయన ప్రైవేటీకరణే ముద్దు అంటాడు. దాంట్లో భాగంగానే మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే మరి ఈరోజు అనేక కార్పొరేట్ పాఠశాలలు కుప్పలు కుప్పలుగా మరి కార్పొరేట్ పాఠశాలలు వెలిశాయి. దాంట్లో మరి ఆయన అనుయాయులైన మరి నారాయణ గారు, నారాయణ విద్యా సంస్థలు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు, వీళ్ళందరూ కూడా ఏదో పెద్దలు సామెత చెప్తారు, కాయలుగా వెలిస్తా వెలిసాయి అని చెప్పి, ఆ రకంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలిసాయి ఆయన హయాంలో ఈ ప్ర కార్పొరేట్ స్కూల్స్.
మూడు పువ్వులు ఆరు కాయలు
ఎందుకంటే ఆయన ప్రోత్సాహం చేశాడు, ఈ గవర్నమెంట్ స్కూల్స్ని నిర్వీర్యం చేశాడు. మరి అలాంటి వ్యక్తి మరి ఈరోజు గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ఆలోచనతో, ఒక ముందస్తు ఆలోచనతో ఈ రాష్ట్రంలోనే ప్రతి పేదవాడు ఉన్నత చదువు చదువుకోవాలి. ఉన్నత ఉన్నత చదువులు అంటే ఏంటి? మామూలైన ఉన్నత చదువులు కాదు. మరి సిబిఎస్ఈ సిలబస్లో చదవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదవాలి. గ్లోబలైజేషన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు కూడా ప్రపంచ స్థాయిలో మన విద్యార్థులు వాళ్లకు ధీటుగా నిలబడాలి అనే ఆలోచనతో మరి సిబిఎస్ఈ సిలబస్ని ఏర్పాటు చేసి ఇంగ్లీష్ మీడియాన్ని గవర్నమెంట్ స్కూల్స్లో మరి తీసుకొచ్చి, మరి మనమందరం కూడా చూశాం, ఆ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకొస్తే ఎంత రాద్ధాంతం చేశాడో చంద్రబాబు నాయుడు మీరు అందరూ కూడా చూశారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు.
కోర్టులో వేసి స్టే తీసుకు
కోర్టులో వేసి మరి స్టే తీసుకురావడం అయితే ఏమి, మరి అదే కాకుండా మాతృభాషను విస్మరిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు ఆనాడు జగన్మోహన్ గారు ఒకటే మాట చెప్పారు, మేము ఎక్కడ మాతృభాషను విస్మరించడం లేదు, మేము ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ అయితే తెలుగు ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ మాతృభాష అభ్యసించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానికి అనుగుణంగానే ఇప్పుడుండే పోటీ ప్రపంచంలో మన విద్యార్థులు నిలదొక్కుకోవాలంటే మరి ఏదైతే తెలుగు మీడియం కానీ అలాంటి మీడియంలలో చదువుకొని వస్తే మరి ప్రపంచ స్థాయిలో మా విద్యార్థులు ఎదగలేరని చెప్పి ఇంగ్లీష్ మీడియం వాళ్లకు ఫౌండేషన్ నుంచి ఇంగ్లీష్ మీడియం ఇవ్వాలి అనే ఆలోచనతోనే మరి ప్రభుత్వ బడులన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం చేయడం జరిగింది. మరి అదే కాకుండా మరి వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే అక్కడ ఒక మంచి అట్మాస్ఫియర్ కావాలి, వాళ్ళకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. మరి గతంలో లాగా కాదు, ప్రభుత్వ బడులు మనం చూస్తే అంత పాడుబడిన బిల్డింగ్లు, మరి లేకపోతే బిల్డింగ్లు లేక చెట్ల కింద కూడా చదువు చెప్పే పరిస్థితి నుంచి మరి ఎక్కడైతే అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలో మరి వాళ్ళకందరికీ కూడా గుర్తించి మరి వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి అడిషనల్ క్లాస్ రూమ్స్ శాంక్షన్ చేసి అక్కడ బిల్డింగ్లు కట్టించిన పరిస్థితి. నాడు నేడు ద్వారా మరి సుమారుగా పది మౌలిక సదుపాయాలు కల్పించిన పరిస్థితి. గతంలో ప్రభుత్వ బడులకు కాంపౌండ్ వాల్ ఉండేది కాదు, మరి ఈరోజు కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరిగింది. మరి బ్రహ్మాండమైన టాయిలెట్స్ ఇప్పుడు చెప్పారు. మరి ఏదైతే స్టార్ హోటల్స్లో ఏ విధంగా మరి టాయిలెట్స్ ఉంటారో మరి ఆ తరహాలో టాయిలెట్స్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. టాయిలెట్స్ ఏర్పాటు చేయడమే కాకుండా రన్నింగ్ వాటర్ కూడా దానికి సదుపాయాలు కల్పిస్తూ మరి ఆ క్లాస్ రూమ్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా మరి గ్రీన్ చాక్ బోర్డ్ ప్రొవైడ్ చేస్తూ ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు, మరి బల్లలు అయితే నిజంగా నిజంగా కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. నారాయణ చైతన్య స్కూల్స్లో కూడా లేనటువంటి బల్లల్ని మరి ఏదైతే డెస్కుల్ని మరి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అవన్నీ కూడా మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరిగింది. తద్వారానే మనం చూసాం గత ఐదేళ్ల కాలంలో ప్రభుత్వ బడుల్లో అడ్మిషన్లు పెరిగిన పరిస్థితి కూడా మనం గమనించాం.
అన్ని క్లాసెస్లో కూడా డిజిటల్ డిజిటల్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేసి ఆధునిక టెక్నాలజీతో వాళ్ళకు విద్యాభ్యాసం చేయాలి అనే ఆలోచనతోనే మరి అన్ని క్లాస్ రూమ్స్లో కూడా డిజిటల్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు విద్యాభ్యాసం ఇచ్చిన ఘనత కూడా మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి అలాంటి అలాంటి డెవలప్ చేసిన స్కూల్స్లలో మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి ఈరోజు ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఏదో వీళ్ళే ఘనకార్యం చేశారు, మేమే ఈ స్కూల్స్ డెవలప్ చేశామని చెప్పి చూపించుకున్న దానికోసము ఈరోజు అన్ని స్కూల్స్లలో కూడా ఈరోజు ప్రతి జిల్లాలో కూడా మంత్రులు పాల్గొన్నారు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా పాల్గొన్నారు. ఈరోజు మన కడప నగరానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. నిజంగా నేనైతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి మరి ప్రజలందరూ కూడా మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. మరి ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మా నియోజకవర్గానికి మా కడప జిల్లాకు వస్తున్నారు, మరి ఏమేమి హామీలు ఇస్తాడు ఈ జిల్లా అభివృద్ధి కోసము అని చెప్పి మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఎదురు చూశారు. ఇప్పుడు ఈయన ఏం చెప్తాడో, ఏదో అమ్మకు వందనం ఎప్పుడు ఎప్పుడు ప్రకటిస్తా ఎప్పుడు ఇస్తామని చెప్పి ప్రకటిస్తాడని చెప్పి అందరూ కూడా ఎదురు చూశారు. కానీ వాళ్ళకందరికీ కూడా నిరాశ అయింది. ఆ నిరాశ కూడా ఎట్లాంటంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళను మాత్రమే, స్టూడెంట్స్ కూడా ఎన్నుకున్న వాళ్ళను లోపలికి పంపించడం జరిగింది. మరి కొందరు తల్లిదండ్రులను మాత్రమే లోపలికి పంపించడం జరిగింది. ఎందుకంటే అందరికీ పంపిస్తే వాళ్ళకు భయం, ఎవరో లేచి ప్రశ్నిస్తారని. మరి వాళ్ళకందరికీ కూడా భయం పెట్టి వాళ్ళ అనుయాయులకు మాత్రమే, మరి ఎవరు వాళ్ళు ఎన్నుకున్న విద్యార్థులకు మాత్రమే లోపలికి అనుమతి ఇచ్చిన పరిస్థితి మనం చూశాం. మరి ఎక్కడ నలభై నిమిషాల సేపు మరి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. నేను చూస్తున్న నలభై నిమిషాలు కూడా చూశాను. ఏం చెప్తాడు, ఏం మాట్లాడతాడు ఈ జిల్లా గురించి, ఏదైనా అభివృద్ధికి ఏదైనా నిధులు ఇస్తాడా అని చూస్తే ఏదో పేపర్లు వాళ్ళు ఇచ్చారు. ఆ పేపర్లు తిప్పుకునే దానికే నలభై నిమిషాల సమయం పూర్తి అయిపోయింది. ఆయన చెప్తాడు పిల్లలకు పౌష్టికరమైన ఆహారం ఇవ్వాలి అని చెప్తాడు. ఆల్రెడీ గత ఐదేళ్ల కాలంలో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పౌష్టికరమైన ఆహారాన్ని అందించారు. మరి గోరుముద్ద ద్వారా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏ రోజు ఏ మెను ఉండాలి అని చెప్పి ఆ మెను ఆయన స్వయంగా టేస్ట్ చేసిన తర్వాత మరి వాళ్ళకందరికీ కూడా సోమవారం అయితే ఈ మెను, మంగళవారం అయితే ఈ మెను, అలాగా వారానికి సరిపడ్డగా మెను ఏర్పాటు చేసి మరి ఆ మెను కూడా మరి ఆ ఏజెన్సీల వాళ్ళకు అక్కడ ఒక బోర్డు కూడా పెట్టి మరి ఉపాధ్యాయుల ప్రిన్సిపల్ రూమ్లో కూడా ఆ బోర్డు పెట్టి ఈ రోజు ఈ మెను ఉండాలని చెప్పి మరి అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి అదే కాకుండా ప్రతిరోజు ఆ పిల్లలకు పౌష్టికాహారంలో రాగి జావా కూడా ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అలాంటిది పాపం ఆయనకు అవగాహన లోపమో ఆయనకు తెలియదో ఏమో కానీ ఉప ముఖ్యమంత్రి గారికి మరి గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రజలందరూ విద్యార్థులందరూ కూడా బాగా వాళ్ళకందరికీ పౌష్టికరమైన ఆహారం ఇవ్వాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల వయసు నుంచి పదహైదు సంవత్సరాల వయసు వరకు వాళ్ళ మేధస్సు మనకు వాళ్ళ వాళ్ళకు ఆ పిల్లలకు పౌష్టికరమైన ఆహారం అందిస్తే వాళ్ళ మేధశక్తి పెంచు పెరుగుతుంది అని చెప్పి మనకు అన్ని సర్వేల్లో తెలు తెలుస్తుంది. కాబట్టి అవన్నీ కూడా మరి ఆచరణ తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవన్నీ కూడా మరి ఇన్ని కార్యక్రమాలు చేసి ఇన్ని స్కూల్స్ అభివృద్ధి చేసి ఈరోజు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి గత ఐదేళ్ల మునుపు అదే స్కూల్ ఒకసారి చూసింటే మరి ఆయనకు అర్థమయ్యేది, మరి గత ఐదేళ్ల కాలంలో ఈ స్కూల్స్ ప్రభుత్వ బడులు డెవలప్ అయ్యాయా లేదని. ఇప్పుడు ఆ ఏదైతే గవర్నమెంట్ మెయిన్ స్కూలు సుమారుగా మూడున్నర కోటి రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి అక్కడ ఎక్స్ట్రా క్లాస్ రూమ్లు కూడా మరి అక్కడ డెవలప్ చేయడం జరిగింది. ఎంతో బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఏ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలభై నాలుగు వేల పాఠశాలలు మరి మూడు విడతల్లో మరి అభివృద్ధి చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు మరి ఎప్పుడైనా ఏ స్కూల్ అయినా డెవలప్ చేశారా అని చెప్పి ఒకసారి సమాధానం చెప్పమనండి. ఎక్కడైనా స్కూళ్ళలో ఒక టాయిలెట్లు కట్టించిన పరిస్థితి మనం చూశామా? మరి ఆ టాయిలెట్లు కట్టించినా కూడా మరి ఏదో దానికి నీళ్ళు లేక మరి దాన్ని అధ్వానంగా మరి వాడకంలో లేకుండా చేసిన ఘనత గత ప్రభుత్వాలది. మరి అవన్నీ కూడా ఉండకోకూడదు. మరి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్స్ అనేది కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా తయారు చేయాలి అనే ఆలోచనతోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది దేశానికే మన ఆంధ్ర రాష్ట్రం ఆదర్శం గత ఐదు సంవత్సరాలు విద్యారంగంలో, విద్యా మరి వైద్య రంగంలో. మరి అలాంటిది ఈరోజు వీళ్ళు గొప్పలు చెప్పుకునే దానికోసం ఈరోజు పెద్ద సభలు ఏర్పాటు చేసి మరి టీచర్స్ మరియు విద్యార్థుల మీటింగ్ ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మరి అదే కాకుండా మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం మాట్లాడంటే ఈ జిల్లాకి ఏదైనా ఏదైనా నిధులు ఇస్తామని చెప్పి ఒక మాట చెప్పలేదు. మరి ఏదైనా ఇక్కడ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఇక్కడ ఒక మాట అనలేదు. మరి అదే కాకుండా మరి నిన్న ఈరోజు జరిగిన సభలో మరి మన కడప శాసనసభ్యురాలు నిజంగా ఆయన మాట్లాడుతూ ఆమె మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఎలా ఉందంటే, గత ప్రభుత్వంలో అంట జగన్మోహన్ రెడ్డి గారు ట్యాబ్లు ఇచ్చి విద్యార్థులను చెడగొట్టారంట. ఎక్కడన్నా ఇది ఈరోజు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అంటే మీ పిల్లలు మాత్రమే ట్యాబ్లు వాడాలి, మీ పిల్లలు మాత్రమే, మాధవిరెడ్డి గారి పిల్లలు మాత్రమే, శ్రీనివాసులరెడ్డి గారి పిల్లలు మాత్రమే, పవన్ కళ్యాణ్ పిల్లలు మాత్రమే, లోకేష్ బాబు పిల్లలు మాత్రమే, వాళ్ళు మాత్రమే ట్యాబ్లు వాడాలి. సామాన్యమైన ప్రజలు వాళ్ళ పిల్లలు ట్యాబ్ల ద్వారా వాళ్ళు విద్యాభ్యాసం చేయకోకూడదు, పేద మధ్య తరగతి వాళ్ళు. అది కూడా ట్యాబ్లు కూడా ఎనిమిదో తరగతి, ఎనిమిదో తరగతిలో దాంట్లో బైజూస్ యాప్, అక్క ఒక్క బైజూస్ యాప్ని మనం మనం బయట మనం అప్లోడ్ చేసుకోవాలంటే సుమారుగా ఇరవై నాలుగు వేల రూపాయలు చెల్లిస్తేనే ఆ బైజూస్ బైజూస్ వాళ్ళు మనకు మొత్తం కంటెంట్ని ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటిది ఒక ట్యాబ్లో బైజూస్ యాప్ని అప్లోడ్ చేస్తూ మరి అదేవిధంగా దాని ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది అధికారులందరూ కూడా. వేరే యాప్స్ ఎక్కడ కూడా దాంట్లో అప్లోడ్ కావు, ఎవరైనా తెరవాలన్నా కూడా దాంట్లో తెరిచే పరిస్థితి లేకోకుండా కేవలం ఆ బైజూస్ కంటెంట్నే దానికి కన్ఫైన్ చేస్తూ మరి అలాంటి ట్యాబ్లను విద్యార్థులకు అందిస్తే మరి దాన్ని కూడా వీళ్ళు ఈరోజు అవహేళన చేస్తూ ఈరోజు మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి. మరి ఈరోజు ఇదే చంద్రబాబు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశారో, ఆలోచన చేసి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టారో, మరి ఈరోజు దాన్ని ఈరోజు ఇంగ్లీష్ మీడియంని తీసేయడం జరిగింది. మరి అదేవిధంగా సిబిఎస్ సిలబస్ని తీసేయడం జరిగింది. మరి ఈ రకంగా మరొక్కసారి ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని మరి కూల్చే విధంగా ఈరోజు అడుగులు పడుతున్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకొక విషయము, కడప శాసనసభ్యుల సభ్యురాలు గారు మరి ఈరోజు ఒక ప్రస్తావన చేయడం జరిగింది, కడపకు నీళ్లు రావడం లేదని చెప్పి. నిజంగా ఎంత అబద్ధాలు అసత్యాలు మాట్లాడుతున్నారంటే, ఆమె నేను మా ఇంట్లో నీళ్లు కొంటున్నానని చెప్తుంది. నువ్వు ఉండొచ్చమ్మా, నువ్వు కోటీశ్వరాలు కాబట్టి నువ్వు అన్ని వాడకానికి అన్ని నీళ్లు కొని ఈ మామూలు నీకు నీళ్లు సరిపోయేమో. ఇక్కడ కడప నగరంలో అందరు కూడా ఎవరైతే నీళ్ళు వస్తున్నాయో అదే నీళ్లు వాడుతున్నారు, ట్యాప్ వాటరే వాడుతున్నారు, అందరూ ట్యాప్ వాటర్ వాటరే వాడుతున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కడ నీటి సమస్యను పరిష్కరించలేదని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ నుంచి వచ్చారు, మీ ప్రభుత్వం అధికారం లేదా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరు అధిక ఎవరు ప్రభుత్వం అధికారంలో ఉండింది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా.
మీ భర్త గారు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా, మరి ఆనాడు ఎందుకు ఈ నీటి సమస్యను పరిష్కరించలేదు? ఎందుకు గతంలో రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఈ కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని చెప్పి మరి సోమశిల సోమశిల బ్యాక్ వాటర్ తీసుకొచ్చి మరి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతో మరి కడప నగర దాహార్తి తీర్చాలి, మరి శాశ్వతంగా నీటి పరిష్కారం చేయాలని చెప్పి మరి టెండర్లు చేసి పనులు ప్రారంభం కాలేదా? మరి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఎందుకు దానికి పూర్తి చేయలేదు? మరి మీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ కార్యక్రమం ఎందుకు పూర్తి చేయలేదు? దానికి సమాధానం చెప్పాల ముందు ఈ కడప ప్రజలకు. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకునే మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలున్నా కూడా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా మేము అనేక సార్లు చెప్పి కడప నగర దాహార్తిని తీర్చాలి, కడప నగరానికి శాశ్వతంగా నీటి పరిష్కారం చేయాలి అని చెప్పి మరి బ్రహ్మసాగర్ నుంచి ఒక జీవో రిలీజ్ చేసుకుని వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ శా కడప నగరానికి తాగునీటి కోసం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్ళని ఇవ్వాలని చెప్పి ఒక శాశ్వత జీవో రిలీజ్ చేసుకొని మరి ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పిలవడం జరిగింది. మరి ఎందుకు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి సుమారుగా ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది, ఎందుకు ఆ పనులు మీరు ప్రారంభించడం లేదు? టెండర్లు అయిపోయిన పనులను మీరు ఎందుకు ప్రారంభించడం లేదు? ఎందుకు మీ కమిషన్లు ఇవ్వలే ఇవ్వలేదనా? మరి ఎందుకు ఆ పనులు ప్రారంభించలేదు? ప్రారంభించండి. మరి ఆ పనులు పూర్తయితే బ్రహ్మసాగర్ నుంచి one point five T M C pipe line ద్వారా గ్రావిటీతో మనకు నీళ్ళు వస్తాయి. టెండర్లు కూడా మా ప్రభుత్వంలో పూర్తి అయ్యాయి. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, ఎందుకు ఆ పనులు పూర్తి కావడం లేదు? దానికి సమాధానం లేదు. ఈ ఆరు నెలలు ఏం చేశారు? ఏం నిధులు తీసుకొచ్చారు మీ ప్రభుత్వం నుంచి? మీ కూటమి ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి గారి నుంచి ఈ నియోజకవర్గానికి ఏం నిధులు తీసుకొచ్చారు? ఏదైనా ఒక కొత్త పరిశ్రమ ప్రారంభించారా ఈ ఆరు ఏడు నెలల కాలంలో? ఇవన్నీ కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. గత ఐదేళ్లలో ఈ నగరానికి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి? అనేక సందర్భాల్లో చెప్పాం. అనేక సందర్భాల్లో ఎప్పుడు కూడా జరగనటువంటి అభివృద్ధి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కడప నగరంలో జరిగాయి. కళ్ళ కట్టినట్టుగా అందరికి కనిపిస్తున్నాయి కడప నగరం ఏ విధంగా ఉన్నిందో. గత ఐదేళ్ల చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకమునుపు ఏ విధంగా కడప నగరం ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కడప నగరం ఏ విధంగా అభివృద్ధి జరిగిందనేది మరి ఇవన్నీ కూడా మీకు కనిపించడం లేదు. అందుకు మీకు ఇప్పుడే ఒకటే చెప్తున్నాము, ఈ కూటమి ప్రభుత్వం యొక్క నాయకులకు అందరికి కూడా మరి ఎప్పుడు చూసినా కూడా గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇప్పుడు అయిపోయాయి ఆరు నెలలు, ఏడు నెలలు అయిపోయాయి మీ ప్రభుత్వం వచ్చి. ఇంకా మీరు ఏముండ మీ భ్రమలో ఉన్నారు. ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని భ్రమలో ఉన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది. ఈ నెల ఈ ఏడు నెలలు మీరు ఏం చేశారు? కేవలం కమిషన్లు మాత్రమే. కమిషన్లు, దందాలు, లంచాలు, దొంగ కేసులు, వ్యాపారాలు. ఎవరు కూడా వ్యాపారాలను కూడా చేసుకోనియరు, బార్లు పెట్టుకొనియరు, బార్ బార్లను స్వాధీనం చేసుకుంటారు. ఎవరైనా లిక్కర్ షాప్ని టెండర్లు వేయాలంటే వాళ్ళు వాళ్ళకు టెండర్లు వేయనియరు. అన్ని షాపులు మీకే రావాలి, మీరే వ్యాపారం చేయాలి. ఎవరు వేరే వాడు ఒక్కడు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకోకూడదు, మీరు తప్ప. ఇది మీరు ఆరు ఏడు నెలల్లో చేసిన ఘనకార్యం. ఇది ప్రజలకందరికీ కూడా తెలుసు. ఈ ఆరు నెలలు ఆరు ఏడు నెలల్లో ఎంత మంచి పేరు వచ్చిందో కడప నగర ప్రజలకు అందరికీ కూడా తెలుసు.